పంచాంగం మనం చాలామంది కూడా అందరం కూడా కొత్త సంవత్సరం రాగానే పంచాంగం కొనుక్కుంటాం. పంచాంగం కొనుక్కుంటాం, ఇంట్లో పెట్టుకుంటాం. పంచాంగంలో రకరకాలైనటువంటి సంజ్ఞలతోటి మనకు ఉంటాయి. దాదాపుగా 90% మందికి అది ఏంటో తెలియదు, కానీ పంచాంగం ఇంట్లో ఉంటుంది. పంచాంగం చదవటం ఎట్లా, చూడటం ఎట్లా? అసలు పంచాంగం అంటే ఏంటి? 5 అంగాలు కలిగినటువంటిది, అంటే 5 విషయాలు ఉంటాయి, పంచ అంగములు. అవి ఏంటి అంటే 5 విషయాలు అన్నమాట. అవి తిథి గురించి చెప్తుంది, వారం గురించి చెప్తుంది, నక్షత్రం గురించి చెప్తుంది, యోగం గురించి చెప్తుంది, కరణం గురించి చెప్తుంది. తిథి అంటే చంద్రుడి యొక్క నడక, చంద్రుడి యొక్క గమనం అన్నమాట. చంద్రుడు సూర్యుడి నుంచి దగ్గరగా ఉన్నాడా, దూరంగా వెళుతున్నాడా, ఎట్లా అనేటువంటిది. ఇది అంటే మొదటి రోజు, రెండవ రోజు, మొదటి రోజున పాడ్యమి, రెండవ రోజు విధియ, మూడవ రోజు ఇది తదియ, నాలుగవ రోజు చవితి, ఐదవ రోజు పంచమి, ఆరవ రోజు షష్ఠి, ఏడవ రోజు సప్తమి, ఇట్లా ఇవన్నీ లెక్క పెట్టుకుంటూ వెళ్ళి చివరకు పౌర్ణమి దాకా వెళతాం. అక్కడి నుంచి మళ్ళీ చంద్రుడు దూరంగా మళ్ళీ దగ్గరగా జరగటం మొదలు పెడుతుంటాడు. ఇట్లా అది అమావాస్య దాకా, అమావాస్య నుంచి మళ్ళీ పౌర్ణమి దాకా అనమాట. అంటే ఇవన్నీ కూడా చంద్రుడి యొక్క గమనం మీద మనకు ఆధారపడినటువంటి అనమాట. నక్షత్రం అంటే ఆ రోజు ఏ స్టార్ ఉన్నది అనేటువంటిది, అంటే ఏ నక్షత్రం ఉన్నది అది నక్షత్రం గురించి చెప్తుంది. తర్వాత ఈ యోగము కరణము. యోగము అంటే ఏమిటి? ఒరేయ్ నీకు ఈరోజు యోగించదురా అంటే నీకు శుభం కలగదురా, లేకపోతే ఈరోజు యోగించే రోజు అంటే నీకు శుభం కలిగే రోజు అంటే ఏమిటి? శక్తివంతమైనటువంటిదా కాదా అనేటువంటిది. Energy pattern of the day మనం ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే ఆ రోజు ఉన్నటువంటి ఎనర్జీ ప్యాటర్న్స్ ఏంటి, ఈ ఎనర్జీ ప్యాటర్న్స్ గురించి చెప్పేటువంటిదే యోగం అన్నమాట. ఇది దేని మీద ఆధారపడి లెక్కిస్తారంటే సూర్యుడు చంద్రుడు వీళ్ళ పొజిషన్స్ మీద ఆధారపడి లెక్కిస్తారు. కొన్ని కొన్ని రోజులు చాలా మంచిగా ఉంటాయి, చాలా పాజిటివ్ ఎనర్జీతో ఉంటాయి. కొన్ని రోజులు మనకు క్లిష్టమైనటువంటివి, చాలా బాధాకరంగా ఉండేటువంటివి కూడా ఉంటాయి. ఈ ఓవరాల్ ఫీల్ కానీ quality of the day or feel of the day, వీటి గురించి చెప్పేటువంటిది యోగం అన్నమాట. ఎన్ని యోగాలు ఉన్నాయి అంటే అవి 27 యోగాలు ఉన్నాయి. అవి స్పెసిఫిక్ నేచర్, వాటి వాటి లక్షణాలు విడివిడిగా ఉంటాయి. సిద్ధయోగం అనుకోండి ఉదాహరణకు, ఆ రోజున మంచిది, సక్సెస్ సిద్ధిస్తుంది అని. అమృత యోగం అంటే వెరీ ఆస్పిషియస్, చాలా మంచిది అనేటువంటిది. వైధృతి వ్యతిపాత యోగం అని రాస్తారు. Not good for new beginnings అంటే కొత్త కొత్త విషయాలను మనం మొదలు పెట్టడానికి అది ఉపయోగపడేటువంటి సమయం కాదు, ఉపయోగపడేటువంటిది కాదు. శుభ, శ్రీపతి, బ్రహ్మయోగం ఇవన్నీ కూడా గుడ్ ఫర్ ఆస్పిషియస్ వర్క్స్. ఇది ఎందువలన ఇంపార్టెంట్ అంటే ఆ రోజున మనం మొదలు పెట్టవచ్చా లేదా ఏదైనా ఒక పని నేను చెప్పడం కోసం యోగం అన్నమాట. మనం కొన్ని విషయాలు పెర్ఫామ్ రిచువల్స్, కర్మకాండలు చేయడానికి, ప్రయాణం మొదలు పెట్టడానికి, కొన్ని కొన్ని అగ్రిమెంట్లు, దస్తావేజులు సంతకం పెట్టడానికి, ఇవన్నీ కూడా కొన్ని ఉత్సవాలు చేసుకోవడానికి, వీటన్నిటికీ కూడా ఇది ఉపయోగపడుతుందా లేదా అనేటువంటి చెప్పేదే యోగము అని ఉంటుంది. దాంట్లో యోగం tells you the general good or bad quality of the day. ఆ రోజు యొక్క క్వాలిటీ గురించి చెప్తుందన్నమాట యోగం అనేటువంటిది. ఇక కరణం అంటే ఏంటి? తిథిలో సగాన్నే కరణము అంటారు. తిథి ఇవాళ ఏకాదశి అనుకోండి సపోజ్, ఏకాదశిలో సగం, ఒక సగానికి ఒక కరణం, ఇంకో సగానికి ఇంకో కరణం. ప్రతి తిథిని కూడా రెండు భాగాలుగా విభజిస్తారు. ఆ రెండు ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క కరణాన్ని అసైన్ చేస్తారనమాట. 11 రకాల కరణాలు ఉన్నాయి. ఇది కరణం గురించి. ఈ కరణం దేని గురించి చెప్తుందంటే హ్యూమన్ యాక్షన్స్, మనిషి చేసేటువంటి పనులు ఎటువంటివి, గుడ్ కరణమ్స్ మంచివి, ఏమేం చేయాలి మనం బిజినెస్ చేయడానికి, ఏది ఏ కరణం మంచిది. భవ బాలవ అన్నాడు అనుకోండి, భవ అంటే గుడ్ ఫర్ బిజినెస్, బిజినెస్ చేయడానికి ఆ కరణం అంటే ఆ తిథిలో ఆ సగభాగం చాలా మంచిది. బాలవ అన్నాడు అనుకోండి, చదువు ప్రారంభించడానికి కొత్త కొత్త విషయాలకు అది మంచిది. అలానే భవ అనే కరణం ప్రయాణానికి కూడా మంచిది. కవులవ అనే కరణం చెప్పాడు అనుకోండి, కుటుంబ సంబంధమైనటువంటి విషయాలు మొదలు పెట్టడానికి అది చాలా మంచిది. తైతిల కరణం అన్నాడు అనుకోండి, ఫైనాన్షియల్ యాక్టివిటీస్, ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు మొదలు పెట్టడానికి అది చాలా ఉపయోగం. గరజ అన్నాడు అనుకోండి, ల్యాండ్ రిలేటెడ్, భూ సంబంధమైనటువంటి విషయాలకు అది చాలా మంచి కరణం. వణిజ అన్నాడు అనుకోండి, బిజినెస్, వ్యాపారానికి సంబంధించినటువంటి. విష్టి అని రాసిందనుకోండి, భద్ర ఈ కరణం not good for anything auspicious, ఏ రకానికి కూడా అది మంచిది కాదు. ఇట్లా కరణాలు ఉంటాయన్నమాట. కొన్ని పర్మనెంట్ కరణాలు ఉంటాయి, శకుని, చతుష్పాద, నాగ, కింస్తుఘ్న, అమావాస్య ముందు ఇవన్నీ కూడా మనకు కనపడుతూ ఉంటాయి. యోగం అంటే ఆ రోజులో ఉండేటువంటి శక్తి ప్యాటర్న్స్. కరణము అంటే ఆ రోజున మనం ఏ పని చేయటానికి ఉపయోగించవచ్చు, అంటే బిజినెస్ చేయాలా లేకపోతే కుటుంబ సంబంధమైన విషయాలు చేయాలా మనకు చెప్పేటువంటిది కరణము అన్నమాట. అంతేకాకుండా పంచాంగంలో పైన చెప్పిన విషయాలే కాకుండా సూర్యోదయము, సూర్యాస్తమయ సమయాలు, నవగ్రహాలు, ఏ నక్షత్రం ఏ పాదంలో ఏ సమయంలో ప్రవేశిస్తుందో కూడా ఇవన్నీ ఉంటుంది. ఇవి జాతకుడి రాశి, అంశ, ఆరూఢ చక్రాలు వేయడానికి ఉపయోగపడతాయి.
అంతేకాకుండా వర్జము, దుర్ముహూర్త సమయాలు, పితృకార్యానికి అవసరమైనటువంటి తిథిద్వయము, శూన్యతిథి వివరాలు ఇవన్నీ ఉంటాయి. గోచార ఫలాలు, గ్రహణాలు మొదలైన విషయాలన్నీ కూడా మనకు పంచాంగంలో ఉంటాయి. రోజువారీ హోరాచక్రము, సూర్యోదయ లగ్నము, సూర్యుడు ఏ లగ్నంలో ఉదయిస్తున్నాడు అంటే తూర్పును మనం చూస్తూ ఉంటే సూర్యుడు ఉదయించేటువంటిది ఎక్కడ ఉదయిస్తున్నాడు, ఆ ఏ లగ్నము, ఏ లగ్నంలో ఈ రోజున సూర్యుడు ఉదయిస్తున్నాడు అనేటువంటిది కూడా మనకు దాంట్లో ఉంటుంది. సూర్యోదయ సమయానికి ఏ తిథి ఉంటుందో చెప్తారు. ఆ తిథి వారాలు మరుసటి రోజు సూర్యోదయం వరకు ఈ సంధ్యావందనం చేసుకునేటువంటి వారి యొక్క నిత్యకర్మలలో సంకల్పంలో చెప్పుకోవాలన్నమాట. పంచాంగ కర్తలు కొంతమంది దృక్ సిద్ధాంతాన్ని అనుసరించి వ్రాస్తూ ఉంటే మరికొంతమంది పూర్వ పద్ధతిని అనుసరించి వ్రాస్తూ ఉన్నారు. ఇలా మనకు పంచాంగంలో మనకు ఉండేటువంటి విషయాలు అన్నమాట ఇవన్నీ కూడా. మనం ఒక క్యాలెండర్కు శాలివాహన శకాన్ని ప్రామాణికంగా తీసుకొని ప్రతి సంవత్సరం కూడా భారత ప్రభుత్వం విడుదల చేస్తున్నది. అన్ని ఉత్తర ప్రత్యుత్తరాలలో కూడా భారత ప్రభుత్వం ఇంగ్లీష్ తేదీ, నెల, సంవత్సరంతో పాటు శాలివాహన శక సంవత్సరం, మాసము, తిథి కూడా తప్పకుండా వాళ్ళు రాస్తూ ఉన్నారు. ఇలా మనకు పంచాంగంలో రకరకాల వివరాలు, కాలమానం ఇంగ్లీష్లో గంటలు, నిమిషాలు, సెకండ్లు ఉండేటట్టుగా తెలుగులో ఘడియలు, విఘడియలు, లిప్తలు, విలిప్తలు ఉంటాయి. వీటి వివరణ ఏమిటంటే 60 విలిప్తలు అంటే రెప్పపాట్లు ఒక లిప్త, 60 లిప్తలు అంటే పరలు ఒక విఘడియ, 60 విఘడియలు ఒక ఘడియ, 2 ఘడియలు ఒక ముహూర్తం అంటే 48 నిమిషాలు అన్నమాట. ఒక ముహూర్తం అంటే గుర్తుపెట్టుకోండి 48 నిమిషాల స్పాన్ ఉన్నటువంటి సమయం. 7.5 ఘడియలు అంటే ఒక జాము, ఒక జాము గడిచిందా అంటాం చూసారా, 7.5 ఘడియలు అనమాట, అంటే 3 గంటలు. 8 జాములు అయితే ఒక రోజు. 60 ఘడియలు 24 గంటలు. 60 ఘడియలు is equal to 24 గంటలు, 30 ముహూర్తాలు. 30 ముహూర్తాలు ఉంటాయి 24 గంటల్లో. 2.5 లిప్తలు ఒక సెకను, 24 సెకన్లు ఒక విఘడియ, 2.5 విఘడియలు ఒక నిమిషము, 2.5 ఘడియలు ఒక గంట, 7 రోజులు ఒక వారం. పైన 7.5 ఘడియలు ఒక జాము అని చెప్పాము కదా, 8 జాములు ఒక రోజు. పంచాంగమందలి గుర్తులు ఏవేం గుర్తులు ఉంటాయి? పంచాంగాలు కొన్నింట్లో తిథి అని ఇంగ్లీషు లేదా తెలుగు అంకెల్లో వ్రాస్తూ ఉన్నారు. మరికొన్నింట్లో తిథి మొదటి అక్షరం రాయటం కూడా వాడుకలో ఉన్నది. శుక్లపాడ్యమి, విధియ, ఈ రెండు తెలుగు అంకెలు రాస్తున్నారు, ఇంగ్లీష్ అంకెలు కూడా రాస్తున్నారు. అమావాస్యకేమో పూర్తిగా బ్లాక్ గుర్తు, పూర్ణిమకేమో రౌండ్ సర్కిల్ తోటి గుర్తుంటుంది.
ఇట్లాగే అక్షరాల్లో అయితే పాడ్యమికి పా అని, విదియకు వి అని కూడా ఉంటున్నదన్నమాట. ఇప్పుడు మనకు కొన్ని పంచాంగాల్లో కొన్ని అక్షర సంకేతాలు ర వ ర డాట్ వ అని పెడతాడు. ఏంటిది అంటే ర వ అంటే రాత్రి వర్జము, ఇది అబ్రివేషన్. త్యా అంటే త్యాజ్యము, త్యాజ్యము అంటే విడిచిపెట్టేటువంటి కాలం, త్యాజ్యం అనగా విడిచిపెట్టుక. దినం అంటే పగటి ప్రమాణం. ఘ ఘడియ, విఘ అంటే విఘడియలు. సే డాట్ వా అని రాస్తారు, అంటే శేషవర్జము. ఆ అంటే అమృత ఘడియలు ప్రారంభం. దు అంటే దుర్ముహూర్తం. రా డాట్ దు అని ఉంటుంది, రా చుక్క దు అంటే రాత్రి దుర్ముహూర్తం. ప డాట్ దు పగలు దుర్ముహూర్తం. పు డాట్ దు అంటే పునర్దుర్ముహూర్తం, మళ్ళా దుర్ముహూర్తం వచ్చే కాలం, ఒక్కో రోజు రెండోసారి వచ్చే దుర్ముహూర్తం అనమాట. రా డాట్ వే అంటే రాహువేధ. కే డాట్ వే అంటే కేతువేధ. భూ అంటే భుక్తి, అంటే సూర్యోదయాది సమయానికి గల లగ్నము సూర్యోదయమునకు పూర్వం గతించిన సమయం అన్నమాట. ర వే అంటే రవివేధ, కు వే అంటే కుజవేధ, శ వే అంటే శనివేధ. ర డాట్ క్రామ్ అంటే రవిక్రాంతి, షు డాట్ క్రామ్ అంటే శుక్రక్రాంతి, కు డాట్ క్రామ్ అంటే కుజక్రాంతి, కే డాట్ క్రామ్ అంటే కేతుక్రాంతి, రా డాట్ క్రామ్ అంటే రాహుక్రాంతి. డాట్ క్రామ్ అని ఉంటే క్రాంతి అని చదువుకోండి. తిథిద్వయం ఒకే రోజు, ద్వయము అంటే రెండు, ఒకే రోజు రెండు తిథులు వస్తాయి. దినత్రయము అంటే ఒకే రోజు మూడు తిథులు వస్తాయి. త్రిద్యుస్పృక్ అంటే ఒకే తిథి 3 రోజులు ఉంటాయి. ప్రాగుదయము గ్రహము తూర్పున ఉదయించటం అన్నమాట, ప్రాగ్ తూర్పు దిక్కుని. ప్రాగస్తమయం గ్రహం తూర్పున అస్తమించటం. పశ్చాదుదయం గ్రహం పడమరన ఉదయిస్తుంది అని అర్థం. పశ్చాత్ అస్తమయం గ్రహం పడమరలో అస్తమిస్తుంది అని అర్థం. వక్రారంభం గ్రహం వెనకకు నడవటం ప్రారంభిస్తుంది, వక్రీకరిస్తుంటాయి అన్నమాట. వక్రత్యాగము గ్రహం వెనకకు నడవటం ఆగిపోవటం అన్నమాట. వర్జ్యము అంటే శుభాలు చేయటానికి మనం ఏదైతే మంచి కార్యం చేద్దాం అనుకున్నప్పుడు అప్పుడు విడవదగ్గ కాలం. ఇది వర్జ్యం ఉందిరా అంటాం. అంటే ఏంటి వర్జ్యం అంటే విడవదగ్గది, ఈ సమయంలో చేయకూడదని. అహ అంటే పగటి కాలము, అహము అంటే పగలు. భోజ్యము అంటే లగ్నములో మిగిలిన కాలము. భుక్తి అంటే లగ్నంలో గడిచిన కాలము. ఇలా పంచాంగంలో ఉన్నటువంటి విషయాలన్నమాట. ఇంకా ముందు ముందు మనం చెప్పుకుంటూ పోదాం. ఈ రోజుకి ఇది చాలు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊట్కూరు జానకిరామారావు.